నమస్కారం, VK NEWS కి స్వాగతం. ఇక వార్తల వివరాలు చూస్తే మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం అంతారం గ్రామంలోని సాయిబాబా దేవాలయం వద్ద 21 సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు అంగరంగ వైభవంగా జరిగాయి. పూజారి ప్రభు శర్మ సౌజన్యంతో గ్రామ మాజీ సర్పంచ్ మంజుల రామగౌడ్ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు, అన్న సంతర్పణ, తీర్థప్రసాదాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ sarpanch Ashok Goud, Om Vishwakarma TV channel MD Kondoju Narasimhachari, Prakasam Goud, Narahari, Papayya, Janardhan, Siddulu, Lakshminarayana set, Narsimlu, Gajula Durgesh, Mangali Chennaiah, Gajula Raju, Chiranjeevi, Venkatesh, Golla Mallesh, Shekhar, గ్రామ పెద్దలు, మహిళలు, చిన్నలు, చుట్టుప్రక్కల గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా పూజారి ప్రభుశర్మ మాట్లాడుతూ సత్యనారాయణ స్వామి వ్రతాలలో పాల్గొనడం ఎన్నో జన్మల పుణ్యఫలమని అన్నారు. ఆలయ వ్యవస్థాపకుడు మంజుల రామగౌడ్ మాట్లాడుతూ గ్రామంలో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయించడం జరిగిందని, అందరూ బాగుండాలని కోరుకున్నారు. ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలలో పాల్గొన్న జంటలు జక్కపల్లి రామగౌడ్ మంజుల, అశోక్ గౌడ్ స్వాతి, కొండోజు నరసింహాచారి రమాదేవి, మల్లేష్ గౌడ్ హేమలత, చిన్నమల్లగౌడ్ మనమ్మ, నాగగౌడ్ పుషమ్మ, లక్ష్మీనారాయణ దుర్గమణి, గుంజరి శివయ్య జయమ్మ, గాజుల దుర్గేష్ భాగ్యమ్మ, మంగలి వెంకటేష్ యాదమ్మ, గాజుల రాజు మంజుల, లక్ష్మీనారాయణ గౌడ్ వెంకటమ్మ, పంబాల శంకరయ్య లక్ష్మి, లక్ష్మణ్ గౌడ్ సుగుణ, అంకం పాపయ్య అనురాధ, సిద్ధులు మమత, గుండు కిషన్ కిష్టమ్మ, దుద్దాల నరసింహులు భాగ్యమ్మ, గుండు నరహరి లావణ్య, సాకలి శేఖర్ మంజుల, వెంకటస్వామి గౌడ్ జగదమ్మ, కుమ్మరి విఠల్ లక్ష్మి, కుమ్మరి గణేష్ నాగరాణి, మంగలి రమేష్ స్వప్న, సత్యనారాయణ గౌడ్ భారతమ్మ వీరితో పాటు బంధువులు పాల్గొన్నారు.
చెంబు చెంబు ఎవరుకోరు ఆ కలశం వేసినాక చేయి పెట్టండి. గొప్పదైన అవకాశం. మరి తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లా పరిసర ప్రాంతమైన కౌడిపల్లి మండలం అంతారం గ్రామంలో సాయిబాబా దేవాలయము ఇప్పుడు చిలిపిచేడ, సరే కౌడిపల్లి చిలిపిచేడు మండల, ఇంతకుముందు కౌడిపల్లి దాంట్లో ఉండి మళ్ళీ చిలిపిచేడుకు మారడం జరిగింది. మెదక్ జిల్లా ప్రాంతం, చిన్న కుగ్రామం అంతారం. ఈ అంతారంలో సాయిబాబా మనసులో మెదిలి దాసాన దాసుడైనటువంటి ఒక భక్తుడు శ్రీ జక్కపల్లి రామగౌడ్ గారు ఆయన హృదయంలో మెదిలిన, మదిలో మెదిలిన కోరికను సాయిబాబా దేవాలయం రూపంలో మరి ఇక్కడ దేవాలయం కూడా నిర్మాణం చేసినాడు. ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమాన్ని ఆయన చేయడము, అన్నదాన కార్యక్రమాలు చేయడము, ఈ పూజా క్రతువులు ఆయన చేయాలనే సంకల్పం మనసులో వచ్చిందంటే దాన్ని పూర్తి చేసే వరకు కూడా ఆయన ఆ కార్యక్రమం మనసులో మెదులుతుంది, దాన్ని పూర్తి కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ దేవాలయానికి కూడా పక్కనే దాని ముందరలో 2 రూములు వసతి గృహాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మరి గొప్పదైన అవకాశం గ్రామ పరిసర ప్రాంతాల నుంచి గ్రామం సంబంధించిన వాళ్ళు కూడా సామూహికంగా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాలు చేయాలనే సంకల్పం కూడా ఆయన మనసులో మెదిలి ఆ కార్యక్రమాన్ని కూడా ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. మరి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం మరి కలియుగ ప్రసాదం. ఎందుకంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి సత్యనారాయణమూర్తి స్వయంగా తానంతల తానే నారదుని చేత చెప్పి వ్రతం గురించి, వ్రతానికి పట్టే వస్తువులు, ఈ క్రతువును ఈ విధంగా చేయాలి అని ఎందుకొరకు ఈ భూలోకంలో ఉన్న తానంతల తానే శ్రీమన్నారాయణ స్వరూపుడు రమాసహిత సత్యనారాయణ స్వామి ఏర్పాటు చేసి మనకు నేర్పించి వ్రతాన్ని కూడా పూర్తి చేయించే బాధ్యతను నారదునికి అప్పచెప్పి భూలోకానికి తెలియపరిచి మన మానవులచే మనం ఎల్లవేళలా జరుపుకునే వ్రత క్రతువుగా ఈ విధంగా ఏర్పాటు చేసి సత్యనారాయణ వ్రత క్రతువును ఏర్పాటు చేయడం జరిగింది. మహాక్రతువు ఒక వ్రతం చేసుకుంది ఒక దగ్గర కూర్చుంది వేరు, సామూహికంగా చేసుకుంటే ఒక దేవాలయం నందు ఒక్క వ్రతం మనం సామూహికంగా వ్రతంలో కూర్చొని చేస్తున్నాం. అయ్యో మాది ఒకటే వ్రతం అని మనం అనుకుంటాం, చాలా తప్పది. 1000 వ్రతాలు చేసినంత ఫలితం, అటువంటి పుణ్యం అజపం, ఆ పూజ, ఆ వ్రత క్రతువు ఆ విధంగా అజపంతో కూడుకున్నది. ఏదైతే రామ సాయిబాబా సత్యనారాయణ స్వామి అంటామో అది రెట్టింపు ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు అధిక సంఖ్యలో భక్తులు మరి దేవాలయంలో ఇంచుమించు సుమారు మేము అనుకున్నవి ఓ 15 అనుకున్నాం, సరే సంతోషం. ఆయన 21 వరకు జరుపుకున్నాడు, అది కూడా సంతోషం. మరి ఇక్కడ వ్రతాలు చేసుకున్నటువంటి వాళ్ళకు కూడా మళ్ళీ వచ్చే సంవత్సరం వరకల్లా తప్పకుండా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. ముందు ముందు భవిష్యత్తులో కుంకుమార్చన కార్యక్రమాలు మరి ఇలాంటి వ్రతకథు ఆయన మీ కోరికలు తప్పకుండా నెరవేరుస్తాడు. సర్వే జన సుఖినో భవంతు అన్నట్టుగా జనులందరూ సుఖ సంతోష.
ఉండాలని ఈ మహావ్రత క్రతువు కూడా ఈ కౌడిపల్లి మండలం, చిలిపిచేడు మండలం, మెదక్ జిల్లా ప్రాంతానికి సాయిబాబా కలగజేయాలి. వ్రత ఫలితాలను కూడా సుఖ సంతోషాలతో ఉంచి ప్రజలను కాపాడుకునే బాధ్యత సత్యనారాయణమూర్తి కలగజేస్తాడని, సాయినాథుడు కలగజేస్తాడని వేడుకుంటూ మరి ఈ క్రతువును కూడా ఇప్పుడు మనం రామగౌడ్ గారి ద్వారా మరి ఆయనకు ఎట్లా మెదిలిందో ఆ సాయిబాబా దేవాలయంలో నిర్మాణం కూడా చేపట్టిండు. ఈ వ్రత క్రతువు నేను అనుకోగానే చెప్పడం జరిగింది. ఆ డేటు కూడా ఇవ్వాలనే సత్యనారాయణ వ్రత క్రతువు నిర్వహించిన సమయం కూడా భూభాగం మీద ఇదే రోజు కూడా కలవడం జరిగింది. చాలా సంతోషం. మరి నిన్న ఇవాళ వరకు ఉన్నది కాబట్టి ఆ క్రతువును కూడా మనం పూర్తి చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అన్నవర సత్యనారాయణ స్వామి అనుగ్రహం, ఈ రోజు మనం జరిపిన సాయిబాబా అనుగ్రహం తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఉంటుందని నేను మనస వాచ కర్మణ అర్చకునిగా, పూజారిగా, పౌరోహితునిగా మీరందరినీ కూడా దంపతులను, మీ కుటుంబాలను ఎల్లవేళలా కాపాడాలని వేడుకుంటూ.
నేను ఇక్కడ మా గ్రామ క్షేమం గురించి అందరూ సామూహిక సత్యనారాయణ వ్రతం చేస్తే గ్రామమంతా సుభిక్షంగా చూడగలడని ఆ సాయిబాబా సన్నిధిలో సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయుటకు ఆయన సంకల్పం చేత అందరూ వచ్చి పెద్ద ఎత్తున సామూహిక సత్యనారాయణ వ్రతాలు చేయడానికి చాలా సంతోషం. అందరు ఇదే విధంగా ప్రతి సంవత్సరము ఏదో ఒకటి చేసుకుంటుంటే ఆ స్వామి మనకు చక్కగా చూడగలడని నా యొక్క దృఢ సంకల్పము. ఇంకా ముందు కూడా ఇట్లనే ఈ స్వామి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాము. ఆయన దయ వల్ల మనమందరము ఆయన దీవెనతోని అందరము చల్లగా చూడమని ఆయనని వేడుకుంటూ జై సాయినాథ్ మహారాజ్కి.